బిజినెస్ చేసుకునే వాళ్ళకి బాలాజీ శారీస్ లో బెస్ట్ చాయిస్ అనమాట. ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ గా ఇస్తారు. సూరత్ కూడా వెళ్ళాల్సిన పని లేదు, మనకు హైదరాబాద్ కి బెంగళూరు కి మొత్తం ఎక్కడికి తిరగాల్సిన పని లేదండి. ఇక్కడికి వచ్చినారంటే మీకు బెస్ట్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. అలానే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఇస్తున్నారు.
Welcome to Shri Balaji sarees అండి. గిఫ్ట్ ఇవ్వడానికి నూరు చీరలు, రెండు వందల చీరలు అలా తీసుకుంటారు కదా, మన దగ్గర ఎప్పటికీ రెండు వందల మూడు వందల వరకు అవైలబుల్ ఉంటాయి.
మెత్తని చీరలు స్టార్టింగ్ అండి, అప్డేటెడ్ మోడల్ వచ్చినాయి.
మెత్తని చీరలు వచ్చేసి స్మూత్ ఐటెంలో నూట నలభై రూపాయల కాడ నుంచి స్టార్టింగ్. ఇది వచ్చేసి రెండు వందల రూపాయలు, వచ్చేసి నూట అరవై ఐదు, ఇది వచ్చేసి రెండు ఇరవై, ఇది వచ్చేసి రెండు యాభై, ఇది వచ్చేసి రెండు డెబ్బై, ఇది వచ్చేసి రెండు వందల రూపాయలు, ఇది వచ్చేసి నూట తొంభై రూపాయలు.
నూట అరవై
ఎన్నో రకాలు ఉంటాయండి. ఎప్పటికీ మన దగ్గర మెత్తని చీరలు వచ్చేసి యాభై డిజైన్లు యాభై రకాలు ఉంటాయి. నలభై రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ మూడు వందల వరకు ఈ లూజ్ రకాలన్నీ దొరుకుతాయండి మన దగ్గర.
దొరుకుతాయి. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఓన్లీ ఆఫ్లైన్ అండి, ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలి, ఆన్లైన్ అయితే లేదు. ఒకటి రెండు అట్లా ఇవ్వరు, మొత్తం హోల్సేల్. అడ్రస్ వచ్చేసరికి పామిల్లో ఉండి అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. పామిల్లో బీసీసీ రోడ్లోనే మౌలాలి కాంప్లెక్స్ పైన బాలాజీ శారీస్ అయితే ఉంటుంది. నియర్లో గ్రంథాలయం గవర్నమెంట్ స్కూల్ అయితే ఉంటుంది. కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మన ఛానల్ కూడా ఫాలో చేయండి.